గౌరవ అతిథులు, విశిష్ట అతిథులు కేకును కట్ చేయవలసి, అలాగే జ్యోతి ప్రజ్వలన చేస్తున్నారు. భరత జాతికి దిక్సూచిగా నిలిచిన కోట్లాది మంది బహుజనుల జాతకాలను మార్చిన మహారచయిత, మేధావి, పాలనాదక్షుడు, ఆర్థిక నిపుణుడు, చీకట్లో మగ్గుతున్న అణగారిన వర్గాల జీవితాలలో వెలుగుల వేకువ తెచ్చేందుకు వచ్చిన వేగుచుక్క అంబేద్కర్ మేధావి, భారతదేశానికి దిక్సూచి, ఆర్థిక శాస్త్రంలో తిరుగులేని నైపుణ్యం, రాజనీతి శాస్త్రంపై అనితర సాధ్యమైన అధికారం, న్యాయశాస్త్రంలో విప్లవ యోధుడు. ప్రతి దళితుడి పుస్తకంలో ఆయన అక్షరం, ప్రతి హరిజనుడు కంచంలో ఆయన వెతుకు, ప్రతి వెనుకబడిన వర్గంలో ఆయన వెలుగు, ప్రతి మహిళలు, కార్మికులు హక్కుల కోసం పోరాడిన యోధుడు, భారతదేశపు తొలి న్యాయమంత్రి, రాజ్యాంగ నిర్మాత. కానీ ఈ స్థాయికి చేరుకోవడానికి ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నాడు. అంబేద్కర్ చిరన చిరస్మరణీయంగా చరిత్రలో నిలిచిపోతారు. గౌరవ విశిష్ట అతిథులు అతిథులు దయచేసి వేదికపైకి మిమ్మల్ని అందరినీ సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ప్లీజ్.
తిరుపతి యాదవ్ గారు యాదవ్ సంఘం జిల్లా అధ్యక్షులు, శ్రీ బుర్ర నారాయణ గౌ- నారాయణ గౌడ్ గారు జిల్లా అధ్యక్షులు గౌడ సంఘం, అలాగే మత్స్యకారుల సంఘం, గడుప సత్యనారాయణ గారు పట్టణ మత్స్యకారుల సంఘం అధ్యక్షులు, శ్రీ పీర్ మహమ్మద్ గారు దూదేకుల సంఘం జిల్లా అధ్యక్షులు, చుక్కల రామ్ గారు జిల్లా అధ్యక్షులు ముదిరాజ్ సంఘం, శ్రీ గాజుల బాలయ్య గారు అధ్యక్షులు పద్మశాలి సంఘం, గోలి వెంకటరమణ గారు పట్టణ అధ్యక్షులు పద్మశాలి పద్మశాలి సంఘం, గుండ్లపల్లి పూర్ణ మైనారిటీ సంఘం, దుబ్బాక రమేష్ రజక సంఘ అధ్యక్షులు, అక్కరాజు శ్రీనివాస్ గారు రజక రాష్ట్ర రజక సంఘ అధ్యక్షులు, నకీర్తి బాలమల్లు గారు జిల్లా ఉపాధ్యక్షులు ఉగ్గుకార కళాకారుల సంఘం, కొమ్ము రాజుల ఐలయ్య గారు ఒడ్డెర సంఘం, సూర దేవరాజు గారు జాతీయ కార్యదర్శి ఒడ్డెర సంఘం, నెల్లుట్ల కనకయ్య గారు అధ్యక్షులు కుమ్మరి సంఘం, గుట్ట యాదగిరి గారు బైండ్ల కళాకారుల సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు, అలాగే బుక్య భాస్కర్ నాయక్ గారు ఆల్ ఇండియా బంజారా సంఘం అధ్యక్షులు, అలాగే విశ్వనాథ్
జిల్లా అయిన తర్వాత అధికారికంగా మరి జరుగుతూ ఉంది.
మిత్రులారా, ఈనాటి ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగ నిర్మాత.
అలాగే అభినందనలు. గట్టిగా చప్పట్లు ఒకసారి కొడితే.
సభా వేదిక మీద ఇప్పటి వరకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని ఏ విధంగా ముందుకు తీసుకొని పోతున్నమాట పెద్దలు కత్తెర దేవదాస్ గారు గత కొద్ది సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేసేటువంటి కార్యక్రమాన్ని చెబుతూ వేదిక మీద ఇంకా భాను గారు కూడా మాట్లాడడం జరిగింది, సుధాకర్ గారు మాట్లాడడం జరిగింది, పెద్దలు జిల్లా గ్రంథాలయ సంస్థ అధ్యక్షులు నావల సత్యనారాయణ గౌడ్ గారు కూడా మాట్లాడడం జరిగింది, బాలరాజు గారు కూడా మాట్లాడడం జరిగింది, రాములు గారు కూడా మాట్లాడడం జరిగింది. వేదిక మీద ఇంకా చాలామంది పెద్దలు కూడా ఈరోజు అంబేద్కర్ సంఘాలకు సంబంధించినటువంటి గ్రామ, మండల, డివిజన్, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి నాయకత్వం కూడా రామన్న కానీ సత్యనారాయణ గారు కూడా ఉన్నారు, గడ్డ నరసయ్య గారు, సంగీత నరసయ్య గారు ఉన్నారు. అదేవిధంగా ఇక దేవరాజు గారు ఉన్నారు, వెంకటరమణ గారు ఉన్నారు, ఇంక వేదిక మీద ఉన్న పెద్దలు తిరుపతి గారు మొదలెట్టారు. మీ పేర్లన్నీ కూడా మల్లేశం, కనకయ్య అందరికీ కూడా పేరు పేరున, యాదగిరి గారు, చాలామంది మా మలయాళ మిత్రులు కూడా అందరికీ నారాయణ అందరికి పేరు పేరున వేదిక మీద ఉన్నటువంటి వివిధ సంఘాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు సంబంధించినటువంటి నాయకత్వం, ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి సిరిసిల్ల పట్టణ ప్రముఖులు, మాజీ కౌన్సిలర్లు, రాజన్న సిరిసిల్ల జిల్లా వివిధ ప్రాంతాల నుంచి వివిధ మండలాల నుంచి వచ్చేసినటువంటి నాయకులు, అదేవిధంగా గౌరవ పాత్రికేయ మిత్రులు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియాకు సంబంధించినటువంటి మిత్రులు అందరికీ, అదేవిధంగా సోషల్ వెల్ఫేర్ సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి అధికారులు విజయలక్ష్మి గారు, వారి సహచర బృందం అందరికీ కూడా పేరు పేరున, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. అందరికీ నా హృదయపూర్వక నమస్కారం సందర్భంగా తెలియజేస్తూ, భారతదేశ వ్యాప్తంగానే కాదు ప్రపంచ వ్యాప్తంగా కూడా ఎక్కడ భారతీయులు ఉన్నారో అక్కడ ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని మననం చేసుకోవడం, గ్రామ గ్రామాన ఓ పండగ వాతావరణంలో డప్పు కోలాటల మధ్య ర్యాలీల ద్వారా వారి ప్రతిమకు పూలమాలను సమర్పిస్తూ వారు చేసిన సేవలను కొనియాడుతూ అన్ని గ్రామాల్లో కూడా ఓ పండగ వాతావరణం కనిపిస్తున్నటువంటి సందర్భం. మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా కొలువబడుతున్నటువంటి మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఈరోజు ఇక్కడ రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో కూడా మనం ఘనంగా నివాళులర్పిస్తున్న సందర్భంగా ఈరోజు వారి ఆలోచన విధానాన్ని తీసుకొని ముందుకు పోవడానికి మనకు ఆ రోజు బ్రిటిష్ పరిపాలకుల పరిపాలనలో మగ్గుతున్నటువంటి సందర్భంలో మన తాతలు, ముత్తాతలు, మన తండ్రులు, పెద్ద మనుషులు ఉంటే కూడా కొందరు ఆనాటి బ్రిటిష్ పరిపాలనకు వ్యతిరేకంగా పోరాటాలు చేసి మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ భారతదేశంలో ప్రజలందరము కూడా వివిధ కులాలు ఉన్నాయి, వివిధ మతాలు ఉన్నాయి, లౌకిక రాజ్యంలో ఏ విధంగా ముందుకు సాగాలన్నప్పుడు ఆ బాధ్యతను భుజ స్కంధాలపైన మోసినటువంటి పెద్దలు బిఆర్ అంబేద్కర్ గారు ప్రపంచంలో ఉన్నటువంటి అనేక చట్టాలను గమనించి చదివి ఈరోజు ఈ విధంగా మనం ముందుకు పోవాలని చెప్పని భారతదేశానికి ఒక గొప్ప గొప్ప రాజ్యాంగాన్ని రచించినటువంటి సందర్భం. భగవద్ భగవద్గీతకు ఎంత ప్రాముఖ్యత ఉందో, ఖురాన్కి ఎంత ప్రాముఖ్యత ఉందో, బైబిల్కి ఎంత ప్రాముఖ్యత ఉందో అంతటి ప్రాముఖ్యతని ఈరోజు మన రాజ్యాంగానికి కట్టబెట్టిన మహానాయకుడైనటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని ఈరోజు మనందరం కూడా కొలుస్తూ తలుస్తూ నీ బాట నడుస్తాం తండ్రి అని చెప్పనే మాటను చెబుతూ ముందుకు పోతున్న సందర్భం. అసమానతలు, వివక్ష అనేది ఉండకూడదు. ఈరోజు ఓటు అనే ఆయుధం ద్వారా తరతమ భేదం లేకుండా తమకు నచ్చిన వారిని ఎంచుకునేటువంటి కార్యక్రమం చేసేటువంటి ఓ గొప్ప పేదవాడికి ఓటు హక్కు లేకుండా లేదు, ధనవంతుడికే ఓటు హక్కు ఉన్నటువంటి ఆలోచన లేదు. దేశంలో ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కును కల్పించి అందరూ సమానత్వమే ఈ దేశంలో ప్రభుత్వాలు ఎన్నుకునేటువంటి ఆలోచన కూడా చెప్పినటువంటి ఓ మహోన్నతమైనటువంటి నాయకుడు గారు మన అంబేద్కర్ గారిని. సుదూరం ఒక వంద సంవత్సరాలు కాదు, వెయ్యి సంవత్సరాల ముందుగా ఆలోచన చేసే అందరూ కూడా ఆర్థికంగా బలపడేందరూ కూడా రిజర్వేషన్లు ఎస్సీ ఎస్టీలకు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా అమలు పరచాలని చెప్పని దూరదృష్టితో రాసినటువంటి ఓ గొప్ప దార్శనికుడు ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అన్నమాట. ఈరోజు బోధించు, సమీకరించు, పోరాడనేటువంటి కట్టే కొట్టే తెచ్చెలో రామని చెప్పినట్టుగా ఆ మూడు మాటల్లోనే ఎక్కడ వివక్షత ఉంటుందో తిరగబడమని చెప్తుండో, ఎక్కడ అణిచివేతుంటే ప్రశ్నించు, ముందుకు రమ్మని చెప్పినటువంటి ఆ ఆలోచనతోటే నేను అనుకుంటా, అలాంటి ఆలోచనతోటే నాకు రాజకీయంగా బ్యాక్ ఎండ్ ఏం లేకున్నా ఈ స్థాయికి రావడానికి గల కారణాలు కారణభూతులలో అయిన వారిలో వారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కూడా ఒకటనమాట. ఇరవై ఏడు సంవత్సరాల వయసులోనే జిల్లా పరిషత్ ఎంపికైనప్పుడు ఆలోచన ప్రశ్నించే తత్వంలో ప్రజల మధ్యలో ఉండి ఈ స్థాయికి రావడానికి కారకులలో వారు కూడా ఒక మహానుభావుడు ఒకరనే మాట కూడా మనం చెప్పక తప్పదనే సందర్భాన్ని నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఈరోజు ఇప్పటికి కూడా అసమానతలు కొనసాగుతున్నాయి, వివక్ష కొనసాగుతుంది. ఈ దేశంలో కులగణన జరగాల్సిందే, ఏ కులం ఎంతో తేలాలి, ఈ భారతదేశ సంపదతో పాటు రాజకీయంగా వారందరికీ కూడా ఈ అవకాశాలు దక్కాలని చెప్పని ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ అగ్రనేత, లోక్సభ ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు పాదయాత్రలు చెప్పినటువంటి ఆలోచనకు అనుగుణంగా మీరందరూ చూశారు. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్వతహాగా బీసీ బిడ్డ కాకున్నప్పటికీ అసెంబ్లీ నడుస్తున్నప్పుడు ఈరోజు బీసీ కులగణన సంబంధించిన తీర్మానాన్ని ప్రవేశపెట్టి బీసీ సంక్షేమ శాఖ మాచులు పొన్నం ప్రభాకర్ చేతుల మీద, ఆ తర్వాత దాన్ని బిల్లు రూపంలో యాభై రోజులు మొదటి దశలో సుమారు తొంభై ఏడు వేల మంది ఎన్యూరేటర్లు, ఒకరు కాదు ఇద్దరు కాదు, శాస్త్రీయ పద్ధతుల్లో ఆయా జిల్లా కలెక్టర్ సమక్షంలో జరిగింది. తర్వాత సమయం సరిపోదంటే మరో పది రోజులు వెచ్చించి ఆ తర్వాత అరవై ఏడు వేల మంది కంప్యూటర్ ఆపరేటర్ల ద్వారా లెక్కనంతా కూడా పక్కాగా చేసి క్యాబినెట్ ఆమోదం పొందింపజేసి అసెంబ్లీ ఆమోదంలో బిల్లు కూడా తీసుకొచ్చినటువంటి సందర్భంలో బలహీన ఇప్పటికే ఎస్సీల లెక్క ఉంది, ఎస్టీల లెక్క ఉంది, వారికి అదనంగా భారతదేశంలో కేవలం ఒక్క తెలంగాణలోనే బీసీల లెక్క తేలింది. అది కూడా ఈ సర్కారు వల్ల యాభై ఆరు పాయింట్ ముప్పై ఆరు శాతం, దాంతో పాటు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పని ఇంతకుముందు బాణాన్ని అన్నాడు. ఇంతకు చాలా మంది మనం ఊహించలేదు చెప్పండి నలభై రెండు శాతం రిజర్వేషన్ కేవలం రాజకీయ రిజర్వేషన్ అనుకున్నారు ఆ రోజు. కానీ రేవంత్ రెడ్డి గారు ఒక అడుగు ముందుకేసి ఎందుకు విద్యలు ఇవ్వకూడదు, ఎందుకు ఉద్యోగాలు ఇవ్వకూడదు అని చెప్పని అసెంబ్లీలో విద్య, ఉద్యోగ, రాజకీయ పరంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ను ఆమోదింపు చేసే విధంగా సభలో ఉన్న సిపిఐ కానీ, సభలో ఉన్న బీజేపీ కానీ, సభలో ఉన్న బీఆర్ఎస్ కూడా మద్దతు ఇచ్చిన క్రమంలో మేము అభినందనలు తెలియజేసినాం, ధన్యవాదాలు తెలియజేసినాం. ఆ రోజు నేను ఒక మాట చెప్పాలి, బీసీ సంక్షేమ శాఖ మంత్రిగా పొన్నం ప్రభాకర్ గారి బిల్లును ప్రవేశపెడితే బలపరిచే అవకాశం మీ బిడ్డగా నాకు అవకాశం వచ్చింది, నా జీవితం ధన్యమైందని భావించిన అందరికీ రాదు. హిస్టారికల్ మూమెంట్స్, సువర్ణ అక్షరాలతో రాయబడేటువంటి బిల్లు చట్టం తయారయ్యే సమయంలో సభలో ఆ అవకాశం నాకు రావడం చాలా చాలా తన్మయత్వం చెందిన ఆ రోజు కూడా సభలో అదే ఆ రోజు ప్రెస్ దగ్గర కూడా చెప్పిన సందర్భాన్ని కూడా ఈరోజు ఈ సభ ద్వారా కూడా నాలో ఉన్నటువంటి భావాన్ని చెప్పేటువంటి ప్రయత్నం చేస్తూ అంత చక్కటి బిల్లు ఈరోజు రాజ్యాంగ సవరణ జరిగి ఆర్టికల్ షెడ్యూల్ నైన్లో చేర్చవలసిన బాధ్యత ఈరోజు కేంద్ర ప్రభుత్వం పైన ఉంది. ఈరోజు ఇప్పటికే బీసీ సంఘాలు ఒత్తిడి తీసుకుని వచ్చి జంతర్ మంతర్ ధర్నేసింది. ఇప్పుడు బానన్న గాని దేవరాజు గాని చాలా మంది మిత్రులు అంటున్నారు, ఆ రిజర్వేషన్ కూడా దక్కించుకునేంత వరకు మనందరూ కూడా కలిసి కట్టిగా నిలబడి పోరాటం చేస్తామన్నారు. దానికి మీకు అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సాధించుకుందామన్న మాట ఈ సందర్భంగా తప్పనిసరిగా ముందుకు పోదామన్న మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు కేటగిరీషన్ సంబంధించి కూడా మిత్రులు చెప్పినట్టుగా ముప్పై సంవత్సరాలుగా అన్న మందకృష్ణ మాదిగకు సంబంధించినటువంటి లేదు వేదిక మీద అనేక మంది పెద్దలు కూడా ఆ ఉద్యమంలో పాల్గొన్నటువంటి సందర్భంలో కావాలని కోరుకొని ఈరోజు సుప్రీంకోర్టులో ఉన్నప్పుడు కూడా గౌరవ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు పదవి బాధ్యతలు స్వీకరించాక దామోదర్ రాజనరసింహ గారు భావోద్వేగంతో అసెంబ్లీలో చేసిన ప్రసంగం ఒకసారి మీరు చూడండి. ఈరోజు ముఖ్యమంత్రి కాగానే మమ్మల్ని పిలిచి ఉద్దండులైన అడ్వకేట్ పెట్టి ఆ పంచాయతీ తెంపేలా, సుప్రీంకోర్టు తీర్పు వచ్చేలా, వచ్చిన రోజు బాగానే చెప్తున్న దేవరాజ్ గారు సుప్రీంకోర్టు తీర్పు వచ్చింది, ఆ రోజు అసెంబ్లీ నడుస్తా ఉంది. సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన మరు క్షణం కూడా ఆలోచించాలి రేవంత్ రెడ్డి గారు అదే తీర్మానాన్ని బలపరుస్తూ ఆమోదం పొందుతూ బిల్లు ప్రవేశపెడుతూ చెప్పినాం. ఇదే సభలో మొన్న బడ్జెట్ సమావేశాల్లో మరో హిస్టారికల్ బిల్లు కేటగిరీషన్ సంబంధించింది బిల్లు ఆమోదం పొందింది. అంతేకాదు ఆ మహనీయుడు పుట్టినరోజు ఈ రోజు నుంచే అమలు కాబోతున్నటువంటి సందర్భంలో ఈరోజు మనం అందరం కూడా గవర్నమెంట్కు ధన్యవాదాలు చెప్పే కార్యక్రమం చేస్తూ ఈరోజు మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉందన్నమాట. ఇప్పుడే మీ మధ్యలోకి వస్తున్నా, నాకు మా అధినాయకుడి నుంచి ఫోన్ వచ్చింది, రేపు సిఎల్పి మీటింగ్ పెడుతున్నాం, దానికి మన శాసనసభ్యులందరినీ రమ్మని ఆహ్వానించమని. అందులో ఈ అంశం కూడా పెట్టారు, ఎస్సీ కేటగిరీషన్ పైన ఏ విధంగా ముందుకు పోవాలి, భూభారతి అమలు చేయబోతా ఉన్నాం ధరణి పేరిట. ఇంతకుముందు బాగానే చెప్పినప్పుడు ధరణి పేరిట దళితుల భూములన్నీ కూడా లాక్కుని తిరిగి మాకు ఇవ్వాలని, అలాంటి దానికి భూభారతి తీసుకొచ్చే అంశం పైన ఇందిరమ్మ ఇండ్లు ఆనాడు ఇండ్లు లేని వారికి ఇచ్చింది ఇందిరమ్మ ఇల్లు కాంగ్రెస్ ప్రభుత్వమే. పదేళ్ళ లెక్కరాలు మళ్ళీ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమం పైన చర్చ జరిగేటువంటిది. అంతేకాదు ధనిక పేద తేడా లేకుండా సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించినటువంటి అంశాన్ని కూడా చర్చించడానికి నాలుగు అంశాలపైన సిఎల్పి మీటింగ్ కూడా పిలిచిన సందర్భంలో ఈ ప్రభుత్వం పేదల కోసం ఆనాడు మీరు గమనించారు, గరీబీ హటావో నినాదం తీసుకుంటే కూడు గూడు గుడ్డ నినాదం తీసుకున్నా పోడు భూములు పంపిణీ కానీ ఇందిరమ్మకి ఇల్లు ఇచ్చేటువంటి కార్యక్రమం కానీ పనికి హామీ ఆహార పథకం ఏదైతే ఎండాకాలం వచ్చిందంటే లేదంటే కూడా ఈరోజు మూడు వందల ఏడు రూపాయలు ఈ సంవత్సరంలో ఈ ఉపాధి పథకం పనిచేసి ఏది పేదలకు ఉపయోగపడే పథకం వచ్చినా, ఈరోజు రైతులకు ఉచిత కరెంట్ వచ్చినా, ధాన్యం కొనుగోలు కేంద్రాలకు సంబంధించిన అంశమే వచ్చినా, రైతు రుణమాఫీ ఇరవై వేల ఆరు వందల యాభై కోట్లు మాఫీ అయినా ఈరోజు రైతు సమీక్ష రైతుల సంక్షేమే కాదు రైతు కూలీల సంక్షేమం కూడా గుంట భూమి లేని వారికి కూడా ఏటా పన్నెండు వేలు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద ప్రతి నెల వెయ్యి రూపాయలు ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా ప్రారంభం చేస్తూ ముందుకు పోయిన సందర్భం అందరూ కూడా గమనించారు. పేద ఇండ్ల కరెంటు బిల్లు కూడా ఈ పదిహేను నుంచి కట్టలేని సందర్భం కూడా పూర్తిగా ప్రభుత్వం చెల్లించే విధంగా ఆడతల్లు ఆర్టీసీ బస్సులు ఎక్కితే ఉచిత ప్రయాణం చేసే విధంగా ఒకటి కాదు రెండు కాదు అనేక ప్రజా సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటూ ఈ ప్రభుత్వం ముందుకు పోతుంది. ఇంకా రెండు మూడు పథకాలు కూడా ప్రారంభం చేసుకుని ఉంది. తప్పనిసరిగా వాటిని కూడా రాబో రోజుల్లో ఇచ్చిన మాట కట్టుబడి ముందుకు పోతుంది సర్కార్, రేవంత్ రెడ్డి గారి సర్కార్ మాట సందర్భంగా చెప్తూ ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఎస్సీ కేటగిరీకి సంబంధించిన బిల్లు కూడా చేసే సమయంలో వారికి అంబేద్కర్ గారికి కూడా మరి దండ పూలదండలు వేసి వారందరికీ కూడా ధన్యవాదాలు చెప్పే కార్యక్రమం కూడా మా వాళ్ళందరూ కూడా అక్కడక్కడ చేస్తున్నారు చెప్పిన మాట కూడా ఈ సందర్భంగా చెప్తూ భూభారతి కూడా ఇంతకుముందు చెప్పిన భూభారతి కూడా ఏ రోజు నుంచే ప్రారంభం కాబోతోంది. రేపటి అంశాలపైన మా సిఎల్పిలో కూడా చర్చ జరగబోతున్న క్రమంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని మనం ప్రతి ప్రతి ఒక్కరూ కూడా పునికి పుచ్చుకొని దాన్ని అందుకొని వారు ఇచ్చిన సలహాలు సూచన అందుకొని ముందుకు పోవాలి. ఈ తరం ప్రజలు, ఈ తరం యువత కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆలోచన విధానం తీసుకొని ముందుకు సాగాల్సిన అవసరం ఉందని మాట సందర్భంగా చెప్తూ జిల్లాకు సంబంధించిన సమస్యలు కూడా రెండో మూడో చెప్తా ఉన్నారు. ఇటీవల మేము జిల్లా కలెక్టర్ గారు మేము కూర్చున్నప్పుడు ఇప్పుడే వేములవాడలో కూడా ఇంతకుముందు బాణాన్ని అన్నట్టుగా దేవదాస్ గారు అన్నట్టుగా వేములవాడలో బీసీ బిడ్డగా ఈసారి కాబట్టి ఇంకెప్పుడు మన బిడ్డ అని చెప్పి అందరూ ఏకమైన నన్ను గెలిపించారు. మీ సిరిసిల్ల ప్రాంత వాళ్ళు కూడా మా వాళ్ళకి ఫోన్ చేసి చెప్పిండ్రు, బాగా గుర్తుంది గెలిచిన తర్వాత. అందుకే ఒక మాట, మధ్యతరగతి భావాజాలం వాడి చేతిలో పదవి ఉంటే మధ్యతరగతి వారికే లాభం జరుగుతుందని చెప్పినట్టు ఒక ఒక చరిత్రలో ఉంది. ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ ఆఖరికి మీ దగ్గరికి వచ్చే ఎస్ఐ కానీ సిఐ కానీ ఎంఆర్ఓ కానీ ఎండిఓ కానీ ఎవరైనా మధ్యతరగతి భావాజాలం ఉన్నవాడు బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ వస్తే ఆ ప్రాంతంలో ఈ వర్గాలకు లాభం జరుగుతుంది. అట్లనే మీ బిడ్డగా బీసీ బిడ్డ గెలిచిన తర్వాత నాలో ఉన్నటువంటి ఆలోచనకు అనుగుణంగా ప్రాంతాన్ని ఈ ప్రాంతాన్ని ముందుకు తీసుకుపోయే క్రమంలో నన్ను ఎవరు అడగలేరు బాగా అన్నట్టుగా అక్కడ గుడ్ లుక్ తీసుకురావాలనుకున్నాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి చౌరస్తాగా పిలువబడేటువంటి వేములవాడలో అంబేద్కర్ చౌరస్తాను ఆ కూడల్ని సుందరీకరించాలని చెప్పి ముందుగా ముప్పై లక్షలు పెట్టిన అప్పుడు కొంత అంబేద్కర్ సంఘాలలో ఆందోళన, ఏమో జరుగుతుంది ఇక్కడ, ఇది అంబేద్కర్ చౌరస్తా పేరు మారుతుందా, ఈ అంబేద్కర్ చౌరస్తా దగ్గర ఇంక ఇతరత్ర ఏమైనా విగ్రహాలు వస్తాయని చెప్పి ఆందోళన చెందినప్పుడు నేను చెప్పిన నా మీద విశ్వాసం ఉంచండి, ఒక బీసీ బిడ్డగా నన్ను నమ్మండి, ఇక్కడ సుందరీకరణ భాగంగా మరో కార్యక్రమం చేస్తాన వినలేరు. రెండో మూడోసారి నేను ఎక్కడ హైదరాబాద్లో ఆందోళన చేయడం అక్కడ స్థలం దగ్గరికి వెళ్ళి ఈ లోపల ఇక్కడ బాణంలాగా ప్రశ్నించేటువంటి తత్వం ఉన్నటువంటి నాయకత్వం ఉన్నటువంటి వాళ్ళు వేములవాడ మిత్రుల దగ్గరకు వచ్చి రోజు ఇంటికి ఒకటే మాట చెప్పిన వాళ్ళ వాళ్ళతో ఏ మాట వినలే. నా మీద విశ్వాసం ఉంటే రెండు నెలల తర్వాత అంబేద్కర్ గారి జయంతి లోపల అక్కడ మరో కొత్తది కొత్తదన్నా మీకు ఏం అర్థం కాలే, కౌశ విగ్రహం పెడుతున్నా అని మాట ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు కౌశ విగ్రహాన్ని ఎవరు అడగకుండా పెట్టగలిగినాం. అది కూడా రూపం బ్రహ్మాండంగా ఉంది. అంబేద్కర్ గారి ఫోటో ఇప్పుడు ఏ విధంగా అయితే తీసిరో ఇదే ఫోటో రూపం అక్కడ రావడం అందరు కూడా ఆనందపడిపోతున్నారు. ఇక్కడ ఉన్న సిరిసిల్ల మిత్రులు కూడా రావాలి, మా అంబేద్కర్ కూడా దండ వేయాలి, మా అంబేద్కర్ కూడా మీరు నివాళులు అర్పించాలని చెప్పని ఇక్కడ ఉన్నటువంటి మీ అందరు కూడా ప్రత్యేకంగా మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తూ ఈరోజు మరో అంశాన్ని కూడా అక్కడనే చర్చ జరిగింది. ఎస్సీ స్టడీ స్టడీ సర్కిల్కి ఇప్పుడు మనం కిరాయి అద్దె ఇంట్లో ఉంటున్నట్టున్నాం. ఎస్సీ స్టడీ సర్కిల్ దానికోసం కూడా చర్చ జరిగి పెద్దూరులో ఒక ఎకరం భూమిని కూడా వారం రోజుల క్రితమే కేటాయించబడింది. మీరు చెప్పారా లేదా వాళ్ళకు? Thank you. నాకు ఎప్పుడు కాదు, అలాంటి తెలిసిందా లేదా వాళ్ళకు? ఒక ఎకరం భూమిని మనం సిరిసిల్లకు సంబంధించి పెద్దూరులో ఒక ఎకరం స్థలాన్ని ఎస్సీ స్టడీ సర్కిల్ కోసం కూడా ఇచ్చుకోగలిగినాం. అందులో కూడా పక్కా భవనాలు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా కళ్యాణ మండపానికి సంబంధించి మరి వేములో అడిగిన తెలిసి అడిగిండా బాగా నాకు తెలియదు, కానీ వేములో కూడా అడిగినరు, అక్కడ మాట ఇచ్చినాం. అక్కడ కూడా ఎకరం భూమితో పాటు అక్కడ కూడా, ఎందుకంటే యాభై వేలు అరవై సేమ్ అక్కడ కూడా ఇదే మాట అన్నారు, వాళ్ళు బదులుకున్నారేమో అక్కడ ఇక్కడ. కాబట్టి అక్కడ కూడా నిజంగానే పేదలకు ఏదైనా పెళ్ళి అంటే ఫంక్షన్ హాల్కే సగం ఇబ్బంది అవుతుంది. కాబట్టి అది కూడా మనం ఉచితంగా ఇచ్చినట్టయితే బాగుంటుంది. మెయింటెనెన్స్ ఖర్చు కింద రెండు వేల మూడు వేల కరెంటు బిల్లు తీసుకొని అనే ఆలోచనతోని అక్కడ కూడా మేము వేములవాడలో త్వరలోనే ఒక ఎకరం భూమికి ఆల్రెడీ పెద్దూరులు ఇచ్చినాం కాబట్టి అక్కడ కూడా ఒక ఎకరం భూమి ఇవ్వాలి, అక్కడ వాళ్ళకి ఆ విధంగా చేయాలని చెప్పి అనుకున్నాం. ఇప్పుడు వీరు మాట్లాడినప్పుడు నేను కలెక్టర్ గారితో మాట్లాడినా ఇక్కడ ఐదో వార్డులో ఒకటి ఏదో కార్యక్రమం ఉంది, అది అమలు చేసుకుందాం ఇద్దామని చెప్పి అని అంటున్నారు. మీరేమో ఆ విషయం పైన నాకు కూడా అవగాహన, అంటే ఇక్కడ మీతో పనిచేసే క్రమంలో ఎక్కడైతే ఏం బాగుంటుంది అనేది చూద్దాం. వారు ఆల్రెడీ కన్స్ట్రక్షన్ బిల్డింగే ఉందని అంటారు ఐదో వార్డులో, మరి లేదా? సరే, నేను ఒక వారం రోజుల తర్వాత, ఈ వారం రోజుల తర్వాత మళ్ళీ ఒకసారి మనం కూర్చుందాం. ముఖ్య నాయకులు మీరు రండి, మన కలెక్టర్ గారి దగ్గర కూర్చొని ఏదైతే అవసరమో ఇక్కడ నిజంగా అది కూడా మనం చేసుకునేటువంటి కార్యక్రమాన్ని, అమలు చేసుకునే కార్యక్రమాన్ని కూడా తప్పనిసరిగా చేసుకుందాం మాట సందర్భంగా చెప్తూ, భవిష్యత్తులో ఏమే ఏ సమస్య ఉన్నా మీరు నేరుగా నా దగ్గర రావచ్చు. ఎందుకంటే నేను కింద నుంచి వచ్చిన వాడిగా నేను కూడా అభ్యుదయ భావాలు కలిగి ప్రజాస్వామ్య పంతాతో పాటు కొన్ని కొన్ని సందర్భాల్లో గట్టిగా మాట్లాడితే పనిలేదు అని చెప్పినటువంటి మీతో కలిసి పనిచేసినటువంటి వాడిగా మీకు నాకు ఉన్నటువంటి భావాలు దగ్గరవి కాబట్టి ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా మీ సమస్యలు నాకు చెప్పడానికి అవకాశం ఉంది. కనీసం టెక్స్ట్ మెసేజ్ ద్వారా చెప్పినా ఆ సమస్యలు పరిష్కారం చేయడానికి ప్రయత్నం చేస్తా. ఒకవేళ పని కాకపోతే అన్న ఈ పని ఇప్పుడు అయ్యేటట్లేదు కదా అని చెప్పి నేరుగా మీతో చెప్పేటువంటి సందర్భం కూడా మీకు నాకు ఉన్న అనుబంధం ఉంది కాబట్టి తప్పనిసరిగా ఈ స్నేహ వాత ఈ స్నేహపూర్వకమైన వాతావరణం తీసుకొని మన జిల్లాను మరింత అభివృద్ధి పథంలో తీసుకొని పోతామన్నమాట ఈ సందర్భంగా చెప్తూ, మేము మొదలే చెప్పినాం రాజన్న సిరిసిల్ల జిల్లా అభివృద్ధి ఆగదే అని. ఆ రోజు ప్రభుత్వం రాగానే ఒకరిద్దరు అయ్యో సిరిసిల్ల అని సంశయంతో క్వశ్చన్ మార్క్తో చూస్తే సిరిసిల్ల జిల్లా అభివృద్ధి ఆగదన్నాం. ఆనాటి నేతన్నలకు ఆనాటి ప్రభుత్వం పెట్టిపోయిన బకాయిలు ఇచ్చినాం, కొత్తగా చీరల పంపిణీకి సంబంధించి ఇచ్చినాం, ఆర్వీఎం సంబంధించి ఇచ్చినాం. యార్డు డిపో ముప్పై నుంచి రాంది కూడా ఈరోజు యార్డు డిపో కూడా యాభై కోట్లు తీసుకుని వచ్చి అటు నేతన్నలు, ఇటు రైతన్నలు, ఇటు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకు సంబంధించిన ప్రతి సమస్యను పరిష్కారం చేస్తూ ముందుకు పోతున్నాం. భవిష్యత్తులో ఇదే విధంగా ముందుకు పోతామన్న మాట సందర్భంగా తెలియజేస్తూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాల సందర్భంగా మీ అందరికీ కూడా వేదిక మీద ఉన్నటువంటి మిత్రులతో పాటు వేదిక మీద ఉన్నటువంటి మీ అందరు కూడా పేరు పేరున పేరు పేరున పేరు పేరున నా వైపు నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
భవిష్యత్తులో మనందరూ కూడా కలిసికట్టుగా ఉండి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పథంలో తీసుకొని పోదామని అందరి సందర్భంగా తెలియజేస్తూ, జ్యోతిరావు పూలే గారు ఈ మాసం ఏప్రిల్ మాసం మన మహనీయులను కొనియాడుకునేటువంటి అవకాశం రావడం. ఏప్రిల్ మాసం అంటేనే పాపన్న గౌడ్ గారి వర్ధంతి వచ్చింది, కొమ్రం భీమ్ గారి జయంతి వచ్చింది, ఆ తర్వాత బాబు జగ్జీవన్ రావు గారి కార్యక్రమం, ఆ తర్వాత పూలే గారి, ఆ తర్వాత డాక్టర్ అంబేద్కర్ గారు. నిజంగా ఈ నెలలో ఇంతమంది మహనీయులను కొనియాడుకునేటువంటి అవకాశం ఏప్రిల్ మాసం రావడం చాలా గర్వకారణంగా భావిస్తూ వారి అడుగుజాడలు మనందరూ కూడా నడిచేటువంటి కార్యక్రమం తీసుకొని ముందుకు పోదామన్నమాట ఈ సందర్భంగా చెప్తూ ఆ మహనీయుల విగ్రహాలను తప్పనిసరిగా పెట్టుకోవాల్సిందే. ఆ రోజు గౌరవ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్ బాబు గారు, తుమ్మల నాగేశ్వరరావు వచ్చిన రోజు బాబు బాబు జగజీవన్ రావు గారికి నివాళులర్పిద్దాం అంటే వారు కూడా అన్నారు, విగ్రహం లేదని కానీ వెంటనే సంవత్సరం లోపల విగ్రహం పెట్టాలన్నారు, తప్పనిసరిగా పెడదామని ఆ రోజు కూడా చెప్పినాం. ఈ రోజు కూడా మనం కూర్చొని ఈరోజు మీరు అడిగే కూడలి పూలే గారికి సంబంధించి విగ్రహం కూడా పెట్టాలన్నారు, మీరు అడుగుతున్నారు. ఈ రెండింటికంటే ముందు ఇంకొకటి చెవిలో వచ్చింది, ఆ అంశం కూడా మీతో కూర్చొని వారి పెద్దలతో మాట్లాడి అదొక చర్చ జరిగింది. అది కూడా బహుశా వేదిక మీద ఉన్న వాళ్ళందరూ ఒప్పుకునేటువంటి కార్యక్రమమే. అందరికీ ముంగటినోళ్ళు జిల్లా మొత్తం ఒకరో ఇద్దరు వద్దంటారు కావచ్చు అని అందరూ ఒప్పుకునేదే. అలాంటిది అనుకున్నాం కాబట్టి నేను ఆలోచిస్తున్నా. అది మాట్లాడిన తర్వాత మళ్ళీ మీతో పెద్దలతో పిలిచి పూలేకి సంబంధించిన పెద్ద మనుషులు మీ అందరితో కూర్చొని మనం మాట్లాడే ఒక నిర్ణయం తీసుకుందాం. తప్పనిసరిగా విగ్రహాలను ఏర్పాటు చేసుకోవడం మాత్రం ఖచ్చితం. అది అక్కడ ఇంకొక దగ్గర అనేది మాత్రం నేను ఇప్పుడే చెప్పలేకపోతున్నా, ఓపెన్గా ఉన్నాను కాబట్టి. మీకంటే ముందే వీళ్ళప్పుడు మా రామేడి నీకేం చెప్పిన అప్పుడు ఇదే చెప్పినా కదా, నువ్వు అడిగినప్పుడు చెవులు ఇంకోటి ఉంది అన్నాను, అంటే మూడు అవుతాయి అన్నట్టు అది అట్లా. సరే చూస్తా నేను ఒక్కసారి, అంటే దానికి మీరు మిమ్మల్ని పిలుస్తాను బాగా తప్పనిసరి. దేవోస్ మిమ్మల్ని ఒక పది మందిలో పాము చావదంటారు, వల్ల మీరు వచ్చినప్పుడు మీరు నలుగురు వాళ్ళు నలుగురు రాండి, కూర్చొని మాట్లాడి చర్చించుకొని ఆ పని చేసుకుందాం. అందరికీ నమస్కారాలు, తప్పనిసరిగా పేరు పేరు నమస్కారాలు.